హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మహాభారతంలోని ఒక అద్భుతమైన ఆసక్తికరమైన సంఘటన గురించి తెలుసుకుందాం. అదే ఖాండవ దహనం. ఒక అడవిని తగలబెట్టడానికి అగ్నిదేవుడు ఎందుకు వచ్చాడు? అసలు ఆయనకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? ఆ పనిలో అర్జునుడు, శ్రీకృష్ణుడు అగ్నిదేవుడికి ఎలా సహాయం చేశారు? ఈ కథలో దాగి ఉన్న లోతైన అర్థం ఏమిటి? ఇలా ఎన్నో విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాభారత కాలంలో ఇంద్రప్రస్థం అనగా పాండవుల రాజధాని పక్కనే ఖాండవ వనం అనే పెద్ద అటవీ ప్రాంతం ఉండేది. ఇది పచ్చని చెట్లతో, ఎన్నో రకాల జంతువులతో, పక్షులతో కలకలలాడుతూ ఉండేది. అయితే అగ్నిదేవుడు చాలా కాలంగా ఒక సమస్యతో బాధపడుతున్నాడు. అదే తీవ్రమైన అజీర్ణం. ఆయనకు ఆకలి విపరీతంగా ఉండేది. కానీ ఎంత తిన్నా అరిగేది కాదు. ఇంకా ఆకలేసేది. ఒక రకంగా చెప్పాలంటే ఆయనకు ఎప్పటికీ తీరని ఆకలి ఉండేది. అసలు అగ్నిదేవుడికి అజీర్తి ఎందుకు వచ్చింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం శ్వేతకి అనే ఒక గొప్ప రాజు ఉండేవారు. ఆయన నిరంతరం సుమారు 12 సంవత్సరాల పాటు నిర్విరామంగా యాగాలు అనగా యజ్ఞాలు చేస్తూనే ఉన్నాడు. ఈ యాగాలలో అగ్నిదేవుడికి ఆహార పదార్థాలను, నెయ్యి, పాలు, ఇతర నైవేద్యాలు ఆహుతిగా సమర్పించేవారు. శ్వేతకి రాజు విపరీతంగా యాగాలు చేయడం వల్ల అగ్నిదేవుడు అవసరానికి మించి ఎక్కువగా ఆహారాన్ని స్వీకరించాడు. దీనివల్లే ఆయనకు ఈ తీవ్రమైన అజీర్ణం, అనారోగ్యం కలిగింది. ఈ బాధను తట్టుకోలేక అగ్నిదేవుడు బ్రహ్మదేవుడిని ఆశ్రయించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు దీనికి విరుగుడుగా ఖాండవవనాన్ని దహనం చేయమని సూచిస్తాడు. ఎందుకంటే ఖాండవవనం అనేక ఔషధ గుణాలున్న వృక్షాలతో, జంతువులతో నిండి ఉంటుంది. ఈ వనాన్ని దహనం చేయడం ద్వారా అగ్నిదేవుడు అక్కడ ఉండే అనేక ప్రాణులను, వృక్షాలను భస్మం చేసి ఆ శక్తిని జీర్ణం చేసుకోవడం ద్వారా తన అజీర్ణాన్ని పోగొట్టుకోగలడని బ్రహ్మదేవుడు వివరిస్తాడు. అగ్నిదేవుడు ఖాండవవనాన్ని దహనం చేయడానికి చాలాసార్లు ప్రయత్నించాడు. కానీ ప్రతిసారి ఇంద్రుడు అనగా దేవతల రాజు, వర్షానికి అధిపతి అడ్డుకునేవాడు. ఎందుకు అడ్డుకునేవాడు? ఎందుకంటే ఆ ఖాండవ వనంలో తక్షకుడు అనే ఒక శక్తివంతమైన నాగరాజు నివసిస్తున్నాడు. ఈ తక్షకుడు ఇంద్రుడికి మంచి స్నేహితుడు. తన స్నేహితుడిని, ఆ వనంలో ఉన్న ఇతర జంతువులను కాపాడడానికి ఇంద్రుడు తన వజ్రాయుధంతో భారీ వర్షాలు కురిపించి అగ్నిని ఆర్పేసేవాడు. అగ్నిదేవుడు నిరాశ చెందాడు. తన ఆకలి తీరట్లేదు. ఒకరోజు శ్రీకృష్ణుడు మరియు అర్జునుడు యమునా నది తీరాన్న విశ్రాంతి తీసుకుంటున్నారు. అప్పుడే ఒక బ్రాహ్మణుడు వారి వద్దకు వచ్చాడు. నిజానికి ఆ బ్రాహ్మణుడు మరెవరో కాదు, తన ఆకలి తీరక బాధపడుతున్న అగ్నిదేవుడే.
అగ్నిదేవుడు తన బాధను, తనకు ఖాండవ వనాన్ని దహనం చేయాల్సిన ఆవశ్యకతను, ఇంద్రుడు తనను ఎలా అడ్డుకుంటున్నాడో వారికి వివరించాడు. ఓ కృష్ణార్జునుల్లారా, దయచేసి నాకు సహాయం చేయండి. ఇంద్రుడి నుండి నాకు రక్షణ కల్పించండి. నేను ఈ వనాన్ని దహనం చెయ్యాలి అని వేడుకున్నాడు. అగ్నిదేవుడి మాటలు విన్న అర్జునుడు, ఓ అగ్నిదేవా, నీవు కోరిన విధంగా నేను నీకు సహాయం చేస్తాను. ఇంద్రుడు ఎంత వర్షం కురిపించినా సరే ఒక చినుకు కూడా భూమిని చేరకుండా నా బాణాలతో అడ్డుకుంటాను. నీవు నిర్భయంగా ఖాండవ వనాన్ని దహనం చేయవచ్చు అని ధైర్యంగా ప్రతిజ్ఞ చేశాడు. అర్జునుడి మాటలకు అగ్నిదేవుడు చాలా సంతోషించాడు. తన కృతజ్ఞతను తెలుపుతూ అర్జునుడికి కొన్ని అద్భుతమైన దైవికమైన వరాలను ప్రసాదించాడు. ఆ వరాలు ఏమిటంటే, గాండీవం, ఇది ఎప్పటికీ వంగని అత్యంత శక్తివంతమైన దివ్యధనుసు. దీనితో అర్జునుడు అసాధారణమైన వేగంతో, శక్తితో బాణాలను వేయగలడు. ఇంకొకటి అక్షయతునికం, ఇది ఎప్పటికీ తరగని బాణాలు ఉండే అంబుల పొది. అంబుల పొది అంటే బాణాలను పెట్టుకునే సంచి అని అర్థం. ఎంత వాడినా బాణాలు అయిపోవు. ఇది భుజానికి తగిలించుకునేలా, వీపుకు కట్టుకునేలా ఉండేది. ఇంకొకటి దివ్యరథం, ఇది వాయువేగంతో ప్రయాణించే, కోరుకున్న చోటికి తీసుకెళ్లే దైవిక రథం. ఈ రథం పైన హనుమంతుడి జెండా ఉండేది. ఇది విజయానికి చిహ్నం. అంతేకాకుండా అగ్నిదేవుడు శ్రీకృష్ణుడికి కూడా రెండు శక్తివంతమైన ఆయుధాలను ప్రసాదించాడు. ఒకటి సుదర్శన చక్రం, ఇది శ్రీకృష్ణుడి ముఖ్యమైన ఆయుధం. ఇది లక్ష్యాన్ని ఛేదించి తిరిగి వస్తుంది. రెండవది కౌమోదకి గద, ఇది కూడా విష్ణువు యొక్క శక్తివంతమైన ఆయుధం. వరాలను పొందిన తర్వాత అగ్నిదేవుడు ఆత్మవిశ్వాసంతో ఖాండవ వనాన్ని దహనం చేయడం ప్రారంభించాడు. ఇంద్రుడు తన స్నేహితుడైన తక్షుడిని కాపాడడానికి మళ్లీ పెద్ద వర్షాన్ని కురిపించాడు. కానీ ఈసారి అర్జునుడు సిద్ధంగా ఉన్నాడు. తన అద్భుతమైన విలువిద్యతో అర్జునుడు తన బాణాలతో ఒక గొడుగు లాంటి నిర్మాణాన్ని ఆకాశంలో సృష్టించాడు. ఆ బాణాల కవచం వల్ల ఒక వర్షపు చినుకు కూడా భూమిని చేరకుండా ఆగిపోయింది. శ్రీకృష్ణుడు కూడా తన సుదర్శన చక్రంతో మరియు కౌమోదకి గదతో అగ్నిదేవుడికి అండగా నిలిచాడు. వారు ఇంద్రుడిని, ఖాండవవనంలోని ఇతర శక్తులను అడ్డుకుంటూ అగ్నిదేవుడి పనిని సాఫీగా సాగేలా చేశారు. ఈ భీకరమైన దహనంలో ఖాండవవనాన్ని అగ్నిదేవుడు దహనం చేస్తున్న సమయంలో అందరూ తగలబడిపోతుంటే కేవలం ఇద్దరు మాత్రమే అగ్నిజ్వాలల నుండి తప్పించుకోగలిగారు. వారు ఎవరంటే తక్షకుడు. ఈయన ఒక శక్తివంతమైన నాగరాజు, ఇంద్రుడి స్నేహితుడు, ఖాండవవనంలో నివసించేవాడు. ఇంద్రుడు ఎంత ప్రయత్నించినా అగ్ని ఆరకపోవడంతో తక్షకుడు అతి కష్టం మీద అక్కడి నుండి ప్రాణాలతో బయటపడ్డాడు. ఇంకొకరు మయుడు. ఈయన ఒక గొప్ప శిల్పి మరియు అసురుడు అనగా రాక్షసుడు. అగ్నిదేవుడు ఖాండవవనాన్ని దహనం చేస్తుండగా మయుడు కూడా ఆ మంటల్లో చిక్కుకున్నాడు. అయితే శ్రీకృష్ణుడు, అర్జునుడు మయుడి ప్రతిభను గుర్తించి అతనికి ప్రాణభిక్ష పెట్టారు.
మయుడు తన ప్రాణాలను కాపాడినందుకు శ్రీకృష్ణార్జునులకు చాలా కృతజ్ఞత చూపించాడు. ఆ కృతజ్ఞతకు గుర్తుగా అతను పాండవుల కోసం ఒక అద్భుతమైన నిర్మాణం చేయాలనుకున్నాడు. అలా నిర్మించినదే మాయాసభ. ఇది మాయాజాలంతో నిండిన అసాధారణమైన ఒక రాజసభ. మాయాసభ మహాభారత కథలో చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. దుర్యోధనుడు అనగా కౌరవుల నాయకుడు ఒకసారి ఈ మాయాసభను సందర్శిస్తాడు. అక్కడ మాయాజాలం వల్ల నీరు ఉన్న చోట నేల ఉన్నట్లు, నేల ఉన్న చోట నీరు ఉన్నట్లు భ్రమపడి అవమానాలకు గురవుతాడు. ముఖ్యంగా ఈ సమయంలో పాండవుల తరపున ఉన్న ద్రౌపది నవ్వుతూ ఇలా చెబుతుంది, అంధుడి కొడుకు అంధుడే, అంటే ధృతరాష్ట్రుడు గుడ్డివాడు, అతని కొడుకు దుర్యోధనుడు కూడా జ్ఞానంలో గుడ్డివాడే అని అనడం దుర్యోధనుడికి తీవ్ర ఆగ్రహాన్ని తెప్పిస్తుంది. ఈ సంఘటన దుర్యోధనుడిలో పాండవుల పట్ల తీవ్రమైన పగను పెంచి తదనంతర కురుక్షేత్ర యుద్ధానికి ఒక ముఖ్య కారణమయ్యింది. ఇది ఫ్రెండ్స్, ఇలా అర్జునుడు శ్రీకృష్ణుడు కలిసి అగ్నిదేవుడికి సహాయం చేసి ఖాండవ వనాన్ని దహనం చేయడంలో కీలక పాత్ర పోషించారు. ఈ కథ కేవలం ఒక అద్భుతమైన సంఘటన మాత్రమే కాదు, ఇది అర్జునుడి అద్భుతమైన విలువిద్యను, అతను అసాధ్యమనుకున్న పనిని ఎలా సుసాధ్యం చేశాడో తెలియజేస్తుంది. శ్రీకృష్ణుడి దైవత్వాన్ని, సమయానికి తగిన సహాయాన్ని తెలియజేస్తుంది. వారిద్దరి మధ్య ఉన్న గొప్ప స్నేహాన్ని, సహకారాన్ని తెలియజేస్తుంది. మహాభారతంలో ఉండే ఈ కథ మీకు నచ్చిందని మరియు స్పష్టంగా అర్థమైందని ఆశిస్తున్నాను. మీకు ఇంకా ఎటువంటి ప్రశ్నలున్నా, ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.